రీసెంట్గా రిలీజ్ అయిన నేను లోకల్ సక్సెస్తో ఫుల్ జోష్తో ఉన్నాడు నేచురల్ స్టార్ నాని. కీర్తి సురేష్ హీరోయిన్గా చేసిన ఆ మూవీ హిట్ కావడంతో నాని డబుల్ హ్యాట్రిక్ కొట్టాడు. దాంతో తెలుగులో నానికి మార్కెట్ పెరిగింది. అయినా నాని ఎక్కడా తగ్గడం లేదు. తన మార్కెట్ మరింత పెంచుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడు. అందుకే మలయాళీ మార్కెట్లో ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన మజ్ను మూవీతో మాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నాడు. అక్కడ ఎంట్రీ ఇవ్వడానికి ఈ మూవీనే కరెక్ట్ అంటున్నాడు. ఎందుకంటే మజ్నులో హీరోయిన్గా చేసిన అను ఇమ్మానియల్ ఇప్పటికే మలయాళంలో సినిమాలు చేసి సక్సెస్ అయింది. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గోపి సుందర్ కూడా అక్కడ టాప్లో ఉన్నాడు కాబట్టి ఈ మూవీ అయితే మాలీవుడ్లో జనాలకి ఈజీగా రీచ్ అవుతుందని అంటున్నాడు. మరి బన్నీలా నాని కూడా మాలీవుడ్లో సక్సెస్ అవుతాడో లేదో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.